కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని 20 వార్డు ఐలమ్మ కాలనీలో శుక్రవారం ఇంటింటి ప్రచారాన్ని పలువురు నాయకులు, కార్యకర్తలతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Swachhandhra corporation director Gajulapalle Kesavareddy, area convener Panga Chennakrishnareddy, Bijivemula Maheswarareddy, Chandra Babu, Siddhamma, Ankaiah ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరు కూడా అందాయా లేదా అని అడుగుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని, ఎమ్మెల్యే డాక్టర్ సుధాని, ఎంపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని గెలిపించుకోవాలని ఓటర్లను అభ్యర్థించారు.
రెండు ఓట్లు ఉంటాయి. రెండు జగనన్న.
బ్యాలెట్ పైన ఉంటుంది ఫ్యాన్ గుర్తు.
తమ్ముడు రెండు కాదు.
ఏమేమి పథకాలు వస్తాయి మీకు? గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు కదా.
పైన ఉంటాయమ్మా రెండు గుర్తులు, ఫ్యాన్ గుర్తుకేయండి.
ఎంపీ గారికి ఒక ఓటు, మన ఎమ్మెల్యే సుధా మేడంకు ఒక ఓటు. పైన ఉంటుంది గుర్తు. ఇంట్లో పథకాలు అన్ని జగన్మోహన్ రెడ్డి బాగానే ఇచ్చాను కదా. అమ్మ ఒడి ఇస్తుందా? పెన్షన్ అమ్మ ఒడి వస్తుంది.
45 ఏళ్ళది రాలే.
డాక్టరా వస్తాను కదా. ఈ వాటిలో మూడు
ఫ్యాన్ గుర్తునా?
40 ఓట్లు
రెండు జగనన్నకి వేయాల, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యేకి.
పైన ఉంటాయి నా ఓట్లు, రెండు గుర్తులు.
అదే బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ ఉంటుంది.
ఫస్ట్ ఉంటుంది, ఎంపీది ఫస్ట్ ఉంటుంది, ఎమ్మెల్యేది ఫస్ట్ ఉంటుంది.
జగనన్న కోట వేయాలి మనం. అన్ని పథకాలు వచ్చినాయి కదా.
గుర్తే గుర్తుమా? ఏం గుర్తు? ఫ్యాన్ గుర్తు. వెరీ గుడ్. ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఎన్ని ఓట్లు ఉన్నాయి మన ఇంట్లో? ఏం గుర్తు జగనన్నది? ఏం గుర్తు?
ఏంటి కదా మిట్ట మింది
ఎన్ని ఓట్లు ఉన్నాయి? 4 ఓట్లు గంప గుర్తు, గంప గుర్తు వేయాల. గంప గుర్తు అంటే అన్ని వేయాల.
సరే, ఏడైనా వేయలే.
స్కీములు వస్తున్నాయా? అన్ని వస్తున్నాయి. జగనన్నది ఏ గుర్తు?
నువ్వు పక్కకు రా.
జాగ్రత్తగా చూసుకో. ఎమ్మెల్యే గారికి వేయాల. రెండు ఫ్యాన్ గుర్తు మీద గుద్దాలా. మనం బాక్స్ కాడికి పోగానే ఫస్ట్ ఉంటుంది పైన పక్కన కొట్టడమే.
పైన ఉన్నాయమ్మా గుర్తులు రెండు ఇవి.
మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే మొత్తం స్కీములన్నీ వచ్చాయి మీకు. మీకు అమ్మఒడి ఏం చదువుతున్నా?
సార్ ఇటు చూడు.
నీకేం రాలే? 45 అన్నది రాలే?
ఏమ్మా
మీకు ఎక్కడ ఉంది ఓటు? మార్చినారు కదా, నీకు తెలుసేనా? మార్చినారు. ఓట్లన్నీ జగనన్నకి వేయాలి మనం. ఏం గుర్తు జగనన్నది?
ఏం గుర్తు?
పోతానే ఫస్ట్ లో ఉంటది.
ఎమ్మెల్యే గారు
అలా కనదమ్మా
ఇంకొక
ఇద్దరు రండి, ఆయన రండి.
మా నువ్వు పక్కరమ్మా.
సాయి.
చేసిందా?